Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో అందరికీ గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారుల కోసం అయితే కొత్త పథకం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందు 6 గ్యారంటీ పథకాలు అయితే చెప్పారు కదా, దాంట్లో భాగంగానే మన ఆసరా పెన్షన్దారులకైతే ఒక పథకం ఉందని తెలిసింది కదా, ఆసరా చేయూత పథకం. దానికి సంబంధించిన డబ్బులు ఏమైనాయి, 4016 రూపాయలు వృద్ధులకి ఒంటరి మహిళలకి ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజు మనకైతే ఆగస్టు 30 తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు విడుదల అవుతున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి ఆసరా చేయూత పథకం సంబంధించిన గైడ్లైన్స్ ఏ విధంగా విడుదల చేయడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉంటారో తప్పకుండా వీడియో అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఒంటరి మహిళలు వృద్ధులైతే ఉన్నారో వాళ్ళకి 2000 రూపాయలు ఆర్థికంగా సాయంగా చేయడానికైతే గత ప్రభుత్వం అయితే అనుకుంది. అనుకున్న విధంగానే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. ఇప్పుడు కూడా అదే విధంగా మీరైతే డబ్బులు అయితే పొందుతున్నారు. ఇంకా వికలాంగులు సోదరులకైతే 3016 రూపాయలు అయితే ఇస్తామని గతంలో అయితే చెప్పారు కదా బీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు చాలా రోజులైనా సరే చేయూత పథకం ద్వారా డబ్బులు ఎందుకు అందేయలేకపోతుందంటే దానికి ఇలా ఒకటే కారణం అయితే చెప్తున్నారండి. ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు చాలా అయితే ఉన్నాయి. ఇటు రైతులకి, ఇటు ఆసరా పెన్షన్దారులకి, ఇటు ఉద్యోగాలకి సరైన టైంలో డబ్బులు అయితే అందట్లేదని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మనకైతే ఆగస్టు నెల నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 2,70,000 నుంచి 3 లక్షల మంది అయితే అర్హత అయితే ఉన్నారండి గతం నుంచి పొందుతున్న వాళ్ళు. వీళ్ళలో వచ్చేసి ఒంటరి మహిళలు ఇంకా వృద్ధులు అయితే ఉన్నారు. ఇంకా చూసుకుంటే ఎవరైతే వికలాంగుల సోదరులు కూడా దీంట్లో ఉండడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రజెంట్ ఈ నెల నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందిస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే అందచేయడమే ఈసారి ముఖ్య లక్ష్యంగా పెట్టుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ. ముందుగా చూసుకుంటే అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. మరి కొత్త వాళ్ళకి ఏమైనాయి అంటే కొత్త వాళ్ళకి అయితే ప్రజెంట్గా ఎలాంటి డబ్బుల గురించి అప్డేట్ అయితే లేదండి. రానున్న రోజులు ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకైతే అందించడానికి అయితే నేనైతే ట్రై అయితే చేస్తూ ఉంటాను. కాబట్టి సో తప్పకుండా వెళ్ళి మీరు మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.